ప్రకాశం జిల్లా చీరాల ఐకాన్ వైద్యశాలలో కటారివారిపాలెం మత్స్యకారుల దాడిలో గాయపడి చికిత్సలు పొందుతున్న ఓడరేవు మత్స్యకారులను పరామర్శించి ధైర్యం చెప్పిన రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, శాసనసభ్యులు కరణం బలరాం, మాజీ శాసనమండలి సభ్యురాలు పోతుల సునీత, మాజీ శాసనసభ్యులు ఆమంచి కృష్ణమోహన్ తదితరులు. చీరాల మాజీ శాసనసభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు డాక్టర్ పాలేటి రామారావు పాల్గొన్నారు.
కొంచెం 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 అనుకోండి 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 వస్తారు రండి అనుకోండి మీరు.
మీరందరూ లోపలికి వచ్చి ప్రాబ్లం డాక్టర్ కొంచెం బయట వస్తున్నారు. అవసరం లేదు కదా, మీరు లోపలికి వచ్చి చేసింది ఏం లేదు. బయటికి పండి మీరు. ఏం చేస్తారు వచ్చి లోపలికి వచ్చి చేసింది ఏమన్నా ఉందా చెప్పండి. ఏమన్నా ఉందా లోపలికి వచ్చి చేసింది?
మామూలుగా
బాబు నువ్వు రామ్మా, నువ్వు బయటికి రామ్మా, బయటికి రా.
ఐడెంటిఫికేషన్ ఉంటే ఎవడు ఏం చేయడు. మంచి రిలేషన్ ఉంది లేకపోతే ఉన్నాడు. రమణ గొడవ కోసం అలా ఉండడు. అసలు ఆ దానికి లైజనింగే ఫస్ట్ నుంచి డిస్ప్యూట్ ఏదన్నా ఉన్నా మనోడు టచ్లో ఉంటాడు. వివాదంగా ఆ దీంతో లేక ఉన్నాడు అక్కడ మనకు నాయకులు ఎవరు, మనోడు ఒకడే ఎవరు ముందు ఉంది అంటే ఏమన్నారు లేని ఒక
వాళ్ళు కూడా ఏదో తగిలినట్టుంది.
రైట్ లెగ్ లక్కీగా హెడ్ ఇంజరీ లేదన్న. రమణ చూడు, నువ్వు స- తొందరగా రికవరీ వస్తే యాజ్ ఎర్లీ పాత స్థితి తీసుకొద్దాం. ఇప్పుడు రాజకీయాలను ఈ దీన్ని ఇదే కాకుండా నీకు అర్థమవుతుందా నేను చెప్పింది? నీకు వంద శాతం ఆ, ఆయన వచ్చి ఏం చెప్తే తినండి అంతే. నీకు ఊరు ముఖ్యం, నువ్వు ఉన్న దీంతో చెడిపోయేదానికి అవకాశం ఉంది. నువ్వు తొందరగా రికవరీ అయ్యి.
మీరు కూడా రాబండి.